హాయ్ అండి, రావణ సంహారం అనే కార్యక్రమం జరుగుతుందని చెప్పాను కదా నిన్న, ఇప్పుడు చూపిస్తాను చూసేయండి. జనమందరూ గుళ్ళో దర్శనం చేసేసుకుని ఆల్రెడీ ఇక్కడికి వచ్చేసారు. అమెరికాలో గుడికి ఎంతమంది భక్తులు వస్తారని చెప్పి నేను అస్సలు అనుకోలేదు. ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. అయితే పది తలల రావణుడి బొమ్మను తయారు చేసి ఖాళీ ప్లేస్ లో ఏర్పాటు చేశారు. చాలా దూరంగా చుట్టూ బారిగేట్లు కట్టారు. అక్కడే జనం మొత్తం నించున్నారు. రాములు వారి విగ్రహాన్ని ఇలా సతీ సమేతంగా ఊరేగింపుగా తీసుకొచ్చి అక్కడ రావణుడి బొమ్మకి నిప్పంటిస్తారంట. ఇది కూడా ఇప్పుడే చూస్తున్నా నేను. గుడి ప్రాంగణం మొత్తం జై శ్రీరామ్ అనే అరుపులతో మారుమోగిపోతుంది. దసరా పండుగ రోజున రావణ సంహారం ఎలా చేస్తారని చెప్పి నాకు తెలియదు, నేను ఇప్పుడే చూస్తున్నాను. అయితే ఇక్కడ ఉన్న కొంతమంది చెప్పారు నార్త్ ఇండియా వైపు ఎలానే చేస్తారంట, వాళ్ళ కల్చర్ అనమాట. ఇలా రావణుడికి నిప్పంటించి క్రాకర్స్ కాలుస్తుంటే నాకైతే గూస్ బంప్స్ వచ్చినాయి ఒకేసారి. తండ్రి భుజాల మీద కూర్చొని ఈ కార్యక్రమాన్ని చూస్తాను, ఈ పిల్లల్ని చూస్తుంటే ఒక పెద్ద ఆయన చెప్పిన మాట గుర్తుకొచ్చింది. నాన్న మనల్ని తన భుజాల మీద కూర్చోబెట్టుకుని దేవుడిని చూపిస్తాడు, కానీ మనకు అప్పుడు తెలియదు మనం దేవుడి భుజాల మీద కూర్చున్నామని. అలాంటి మన తల్లిదండ్రులు బతికుండగానే వృద్ధాశ్రమం అనాథాశ్రమంలో వేస్తున్నాం, అంతకన్నా పాపమే లేదని చెప్పారు. అలాంటి వాళ్ళు ఎప్పటికైనా మారితే బాగుండు.